పరలోకం లేదు పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా ఏసు పుట్టిన తరువాత చాలా మందికి తెలియదండి డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ ఎవరికి ఎక్కవు డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ ఎవరికి ఎక్కవు ముందు పరలోకం లేదు స్వర్గము హేవెన్ అంటారు చూసారు ఇవి లేవు సామెతుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ఆయన పరలోకమును బట్టి కలుగు చేసిన పరలోకము దేవుడు ఏం చేసాడట పరలోకం కలుగు చేసాడట ఎప్పుడు కలిగి ఉన్నది ఆయన లేకుండా కలగలేదు యోను సువార్త ఒకటో అధ్యాయం ఇది పట్టుకోండి అది పట్టుకోండి వార్త ఒకటి రెండో వచ్చను ఆయన దేవుని ఎద్దు ఉండేను సమస్తమును ఆయన మూలముగా కలిగిను అవును కలిగి ఉన్న ఆయన లేకుండా కలగలేదు కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు ఏసు పుట్టక ముందు పరలోకం లేదు ఏసు పుట్టకముందు పరలోకమే లేదు ఎప్పుడు పుట్టింది పరలోకం కలిగి ఉన్న దేదీ ఆయన లేకుండా కలగలేదు అంటే ఏసు పుట్టాలి అప్పుడు ఏసు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేశాడట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు పరలోకం చేసేసరికి యశుప్రభుకి ఎలా ఉందట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు ఎలా ఉందో చూడండి లోకం ఎలా ఉందో చూడండి పరలోకంలోకి వెళ్ళిపోతే ఎలా ఉండదు అనమాట మనకి సంతోషం ఈ లోకంలోనైతే దుఃఖం బాధ ఏడుపు చీ బాలేదు చీ ఇలా ఉందేటి ఈ వీధి బాగాలేదు మీకు ఏది నచ్చదు అదండి ఈ లోకంలోకి రాగానే ఏమనిపిస్తుంది కుళ్ళు అప్పబ్బా అబ్బాయి కావాలబ్బాబ్ ఉందండి అంటారా ఎవరైనా దరిద్రం స్వర్గం ఎలా ఉందట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు బా బలే ఉంది బాబు అంటే పరలోకం ఎలా ఉంటుంది తెలుసండి బాబా సంతోషం అండి బలే ఉంటుంది పరలోకము కోటాను కోట్ల మంది దేవదూతలు సైన్యం సేవకులు బహ్ ఎలా ఉందో చెప్పండి అంటారా వాటర్ ఫాల్స్ ఉన్నాయంటారా పక్షులు ఉన్నాయంటారా జంతువులు ఉంటాయన్నారా లేకపోతే ఇక్కడ ఏం నేను సంతోషిస్తున్నాడు ఆ లోకంలో ఏముందని బంగారం రోడ్లనా మీరు ఊహించనిది మీరు ఊహించు వాటన్నిటికంటే కంటే అత్యధికముగా పరలోకం దేవుడు చేసాడట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా పుట్టిన తరువాత చాలా మందికి తెలియదండి డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ ఎక్కవు